ఒక పేద తల్లి లక్ష్మమ్మ ఆరోగ్యం బాగాలేకపోయినా గుడి దగ్గర భిక్షాటన చేస్తూ బిడ్డను చూసుకుంటోంది. ఒకరోజు ఆమె కింద పడిపోతుంది. కూతురు జ్యోతి భయంతో దేవుణ్ణి ప్రార్థిస్తుంది. జ్యోతి బాధతో, దేవుడా, ఎంత పిలిచినా వినవు, అసలు నీవే లేవేమో, ఉన్నావంటే ఇలా వదిలిపెట్టేవా? అప్పుడే ఓ వృద్ధుడు వస్తాడు. వృద్ధుడు, నీ తల్లికి శివుడు సహాయం చేయలేదు అని తిడుతున్నావా? ఇది శివుడి అభిషేకం నీరు, తాగించు. మంచి జరుగుతుంది. పాప నీరు తాగిస్తుంది. కొద్దిసేపట్లో తల్లి లేచి కూర్చుంటుంది. జ్యోతి ఆనందంగా, అమ్మా, నీ ఆరోగ్యం బాగుపడ్డది. వృద్ధుడు మాయమవుతాడు, శివుడి విగ్రహంగా మారిపోతాడు. కాపాడింది శివుడు అని అర్థం అవుతుంది. శివుడు లేదు అనిపించిన చోట నమ్మకం ఉంటే ఆయన ప్రత్యక్షమవుతాడు. పాప ప్రేమతో పిలిచిన శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఈ కథ మీ గుండెను తాకిందా? అయితే లైక్ చేయండి, షేర్.